2022లో black hole శబ్దాన్ని నాసా రిలీజ్ చేసింది. కోట్ల మంది ఈ శబ్దాన్ని విన్నారు. ఈ సౌండ్ పైన ఒక్కొక్కరు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కొందరు సముద్రపు హోరులా వినిపించిందంటే, ఎక్కువ మంది ముఖ్యంగా భారతీయులు ఓం శబ్దం వినిపించిందన్నారు. అన్నవారిలో పరిశోధకులు, ఎందరో ఆఫీసర్లు కూడా ఉన్నారు. మరి బ్లాక్ హోల్లో వినిపించింది ఓం శబ్దమేనా? నాసా దీన్ని ధృవీకరించిందా? అంతరిక్షంలో గాలే ఉండదు, మరి బ్లాక్ హోల్లో సౌండ్ ఎలా వచ్చింది? ఇలా ఎన్నో ప్రశ్నలు. వీటన్నింటికీ సమాధానమే ఈ వీడియో. వీడియోని చివరి వరకు చూడండి. భూమి మీద గాలి ఉంటుంది. గాలి ద్వారా శబ్ద తరంగాలు ప్రయాణిస్తాయి కాబట్టి మనకు శబ్దాలు వినిపిస్తాయి. ఒకరు మాట్లాడుకునేది మరొకరు వినగలుగుతున్నాం. మరి అంతరిక్షం సంగతేంటి? అక్కడ గాలి ఉండదు, అంతా శూన్యమే. శూన్యం గుండా శబ్ద తరంగాలు ప్రయాణించలేవు. అయితే అంతరిక్షంలో కూడా గాలి లేకపోయినా గురుత్వాకర్షణ తరంగాలు ఉన్నాయని ఈ మధ్య ఓ పరిశోధనలో కనుక్కున్నారు. అంటే అక్కడ ధ్వని ఉంటుందని తేలింది. కాకపోతే మనం వినలేం, అది చాలా చిన్నగా ఉంటుంది. అంతరిక్షంలో గురుత్వాకర్షణ తరంగాల వల్ల ధ్వని ఉన్నా గాలి లేదు కాబట్టి అది ప్రయాణించలేదు. అందుకే దాన్ని మనం వినలేం. ఇక black hole విషయానికొస్తే మనకు కనిపించే అందమైన విశ్వంలో మెరిసే నక్షత్రాలతో పాటు కొన్ని భయంకరమైన విధ్వంసాలు కూడా ఉన్నాయి. అవే black holes. ఎంత పెద్ద గ్రహమైనా దాని ముందు చిన్న రేణువుతో సమానం. ఇది విశ్వంలో భౌతిక శాస్త్రానికి అతీతమైన ప్రదేశమని చెప్పాలి. black hole గురుత్వాకర్షణ శక్తి చాలా బలంగా ఉంటుంది. ఇది కాంతిని కూడా మింగేస్తుంది. అందుకే ఇక్కడ పూర్తిగా చీకటిగా ఉంటుంది. ఇది తన చుట్టూ ఉన్న దుమ్ము, ధూళి, వాయువు, గ్రహాలను, గ్రహ శకలాలను ఇట్టే లోపలకు లాగేసుకుంటుంది. అందుకే దీన్ని అత్యంత విధ్వంసకరమైనదన్నారు శాస్త్రవేత్తలు. ఒక పెద్ద నక్షత్రం దాని చివరి దశకు చేరినప్పుడు black hole ఏర్పడుతుంది. అది క్రమంగా తనలో తాను కుచించుకుపోవటం ప్రారంభించి బ్లాక్ హోల్గా మారుతుంది. ఈ క్రమంలోనే దాని గురుత్వాకర్షణ శక్తి ఎక్కువగా పెరుగుతుంది. ఈ black holes కాన్సెప్ట్ అనేది శాస్త్రవేత్తల్లో చాలా ఆసక్తిని కలిగించే విషయం. వాటి గురించి చాలా తెలుసుకోవాలని శాస్త్రవేత్తలు ట్రై చేస్తూనే ఉంటారు. కానీ ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే black holes కంటికి కనిపించవు. black holes నుంచి ఎలాంటి కాంతి రాదు కాబట్టి అవి ఇంత పెద్ద విశ్వంలో ఎక్కడున్నాయి అని ఎగ్జాక్ట్గా కనుక్కోవడం చాలా చాలా కష్టం. అయితే బాగా అబ్జర్వ్ చేస్తే black holes కారణంగా ఈ విశ్వంలో జరిగే కొన్ని అంశాలు వాటి ఎగ్జిస్టెన్స్ ను తెలియజేస్తుంటాయి. ఆకాశంలో రాత్రిపూట నక్షత్రాలు చాలానే కనిపిస్తూ ఉంటాయి. అలా ఏ టెలిస్కోప్తోనో ఇంకా దూరంగా, ఇంకా ఇంకా దూరంగా ఉండే నక్షత్రాలను గమనించుకుంటూ వెళ్ళామనుకోండి, ఓ పర్టికులర్ ప్లేస్లో ఉన్న నక్షత్రాలు చాలా అంటే చాలా వేగంగా కదులుతున్నట్లు కనిపిస్తూ ఉంటాయి.
ఎంత వేగంగా అంటే గంటకు కోటి మైళ్ళ వేగంతో కదులుతాయి. అంత స్పీడుతో నక్షత్రాలు కదిలిపోవటానికి అసలు అక్కడ స్టార్స్ ని ఏం ఇన్ఫ్లుయెన్స్ చేస్తోందా అని అబ్జర్వ్ చేస్తున్న శాస్త్రవేత్తలకు తెలిసిందేంటంటే అక్కడ ఏం కనిపించట్లేదు, కానీ ఏదో ఉందని. దానికే black hole అని పేరు పెట్టారు. దీన్నే Telugu లో కృష్ణబిలం అంటారు. black hole మన సౌర కుటుంబం ఉన్న పాలపుంతకు ఎగ్జాక్ట్ గా సెంటర్లో ఉన్నట్లు అనుకుంటే ఈ పాలపుంత అంతా ఓ స్పైరల్ డిస్క్ లా black hole చుట్టూ తిరుగుతుందన్నమాట. 2020లో ముగ్గురు శాస్త్రవేత్తలు ఫిజిక్స్ లో నోబెల్ ప్రైజ్ ను అందుకున్నారు. black holes డార్క్ సీక్రెట్ మీద వాళ్ళు ఎన్నో ప్రయోగాలు చేశారు. ఏదో కంటికి కనిపించని ఓ భారీ ఆకారం ఈ పాలపుంతను తన చుట్టూ తిప్పుకుంటోందని, ఆ బిలం బరువు దాదాపుగా మన సూర్యుడి కంటే 40 లక్షల రెట్లు ఎక్కువ అని తేల్చారు. కేవలం మన గెలాక్సీకే కాదు, చాలా గెలాక్సీలకు ఇలాంటి black holes ఉన్నాయి. చాలా గెలాక్సీలు మన black hole కంటే పెద్ద black holes చుట్టూ తిరుగుతున్నాయి. black hole నుంచి కాంతి కూడా తప్పించుకోలేదు కాబట్టి అవి కనిపించటం లేదు. దేన్నైనా తనలోకి లాగేసుకోగల శక్తి ఈ బ్లాక్ హోల్కుంటుంది. ఈ గ్రావిటీని తప్పించుకోవటానికి దాని చుట్టూ ఉన్న నక్షత్రాలు అంత వేగంగా తిరుగుతూ ఉంటాయి. పిల్లికి ఎలుకకు జరిగే పోరాటం లాంటిదన్నమాట. కొన్ని నక్షత్రాలు వందల వేల లక్షల సంవత్సరాలకు వాటిలోని శక్తి అయిపోయి బ్లాక్ హోల్లోకి జారిపోతుంటాయి. 2019లో తొలిసారిగా ఆస్ట్రోనామర్స్ M87 అనే గెలాక్సీ బ్లాక్ హోల్ను ఫోటో తీశారు. అది మన గెలాక్సీ నుంచి 55 మిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. నాసా, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ రెండూ కలిసి లీసా అనే మిషన్ను స్టార్ట్ చేశాయి. దీన్ని లేజర్ ఇంటర్ఫెరోమీటర్ స్పేస్ యాంటెన్నా అంటారు. 2030లో దీన్ని ప్రారంభించాలని చూస్తున్నాయి. black hole నుంచి వస్తున్న గ్రావిటేషన్ వేవ్స్ ను డిటెక్ట్ చేయడమే దీని పని. అలా పరిశోధనలు చేస్తున్నప్పుడు ఈ మధ్యనే భూమి నుంచి 7800 కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న black hole గురించి స్టడీ చేశారు. ఇది సూర్యుడి కంటే 5 నుంచి 10 రెట్లు పెద్దది. అంతేకాకుండా ఈ black hole దగ్గర ఏదైనా ధ్వని ఉందా, ఉంటే ఎలా ఉంటుంది అన్న దానిపై పరిశోధనలు చేస్తున్నప్పుడు ఈ శబ్దాన్ని క్యాప్చర్ చేశారు. అయితే ఇది నేరుగా వచ్చే శబ్దం కాదు. కాంతి ప్రతిధ్వనులను ప్రత్యేక సాంకేతికత ఉపయోగించి శబ్దాలుగా మార్చారు. వివిధ రకాల కాంతి తరంగాల్ని క్రోడీకరించి శబ్దాలుగా మార్చారు. అదే ఈ సౌండ్.
ఏదైనా శబ్దం విన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక్కోలా అర్థమవుతుంది. కొందరు దీన్ని సముద్రపు హోరులా వర్ణిస్తే మరికొందరు దీంట్లో ఓం శబ్దం ధ్వనిస్తోందని చెప్పుకొచ్చారు. ఇందులో తమిళనాడు ఏడీజీపీ సందీప్ మిట్టల్ కూడా ఉన్నారు. ఆయన ఈ ధ్వనిలో ఓం శబ్దం స్పష్టంగా ఉందని చెప్పారు. చాలా మంది ఇదే అభిప్రాయంతో ఉన్నారు. ఓం అనేది హిందూ గ్రంథాల ప్రకారం క్రీస్తు పూర్వం 400 సంవత్సరాల కంటే ముందు రాయబడింది. ఓం అనేది సృష్టిలోని మొదటి శబ్దమని, శూన్యంలోంచి పుట్టిందని, ఆ తర్వాత ఓంకారంలోంచి ప్రకంపనల వల్ల శూన్యమంతా ఆవరించిన శక్తిలో చలనం మొదలై ఈ బ్రహ్మాండ విశ్వాన్ని, గ్రహాలు, నక్షత్రాలను సృష్టించిందని హిందూ గ్రంథాల్లో ఉంది. అసలు ఓం అనేది ఎలా సృష్టించబడింది అనేది ఓసారి తెలుసుకుంటే ప్రాథమికంగా 3 శబ్దాలు ఉన్నాయి. ఈ 3 శబ్దాల నుంచి ఏదైనా ధ్వనిని సృష్టించొచ్చు. నాలుకను ఉపయోగించకుండా కేవలం 3 శబ్దాలను మాత్రమే మనం ఉచ్చరించగలం. అవే ఆ, ఉ, మా అనే అక్షరాలు. నాలుకను కట్ చేసినా ఈ 3 అక్షరాలను మనం పలకగలం. అంటే ఈ లోకంలో ప్రతి శబ్దం ఆ, ఉ, మాల మధ్య పుడుతుంది. ఈ 3 శబ్దాలను కలిపి ఉచ్చరిస్తే ఓం అనే పదం పుడుతుంది. అన్ని శబ్దాలకు మూల బీజం ఓం. ఈ విశ్వంలో నుంచి పుట్టిందే ఓంకారం. వేల ఏళ్ల క్రితం ఓం శబ్దాన్ని ఆనాటి ఋషులు, మునులు ఎలా గుర్తించారు అన్నది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. అంటే మన భారతదేశంలోనే మొట్టమొదట ఓంకారాన్ని గుర్తించారని వేరే చెప్పక్కర్లేదు. మన పూర్వీకులైన మహా ఋషుల అపర మేధాశక్తికి ఇదో ఉదాహరణ మాత్రమే. 2022లో black hole నుంచి గుర్తించబడిన అదే ధ్వని ఓం అనేది చాలా మంది చెప్పేమాట. అయితే దీన్ని నాసా మాత్రం ధృవీకరించలేదు. శబ్దాన్నైతే గుర్తించారు, కానీ అది ఓంకారమా కాదా అన్నదానిపై నాసా క్లారిటీ ఇవ్వలేదు. విశ్వాన్ని, అందులోని నక్షత్రాలను, గ్రహాలను భారతీయ మహర్షులు ఏనాడో అంచనా వేశారు. కానీ ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పడంలో విఫలం కావడంతో వీళ్లకు గుర్తింపు దక్కలేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.